అందరికి శరణు శరణార్థులు. భారతదేశంలో బహుజనుల కోసం, శూద్రుల కోసం, అతి శూద్రుల కోసం తన జీవితాన్ని అర్పించినటువంటి త్యాగధనులు చాలామంది ఉన్నారు. బహుజన దాస్య విముక్తి కోసం, బహుజనుల్లో చైతన్యాన్ని తీసుకురావడానికి, వాళ్ళలో అజ్ఞానాన్ని, మూఢనమ్మకాల్ని పారద్రోలి చైతన్యాన్ని తీసుకుని వచ్చి జ్ఞాన జ్యోతుల్ని వెలిగించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో విద్యాపరంగా తీసుకుంటే మన సావిత్రిబాయి పూలే, జ్యోతిబాయి పూలే, అలాగే ముస్లిం మహిళ ఫాతిమా షేక్ అనే మహిళ, వీళ్ళు ముగ్గురు కూడా ఆ రోజుల్లో శూద్రులకి, అతి శూద్రులకి పాఠశాల ప్రారంభించారు. మహారాష్ట్రలో పుట్టినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన ధర్మపత్ని సావిత్రిబాయి పూలే, ఆమె స్నేహితురాలు షేక్ ఫాతిమా. సావిత్రిబాయి పూలే భారతదేశంలోని మొదటి మహిళ ఉపాధ్యాయుని. ఆమె జన్మదినం జనవరి 3వ తారీఖు. అలాగే జనవరి 9వ తారీఖున జన్మించినటువంటి షేక్ ఫాతిమా భారతదేశంలోని మొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు అన్నమాట. మొదటి ముస్లిం మహిళా ఉపాధ్యాయురాలు. చరిత్రలో వీళ్ళకి ఎక్కడ మనం పెద్దగా స్థానం ఉన్నట్లు కనిపించదు. ఎందుకంటే చరిత్ర అంతా కూడా అగ్రవర్ణాలు వాళ్ళకు అనుకూలమైనటువంటి విషయాలు రాసుకుంటూ వెళ్ళారు తప్ప ఇలా మరుగున పడిపోయినారు వీళ్ళందరూ. ఈ శూద్ర కులాల్లో పుట్టిన వాళ్ళు, బహుజన కులాల్లో పుట్టిన వాళ్ళు, బహుజనుల కోసం పాటుపడినటువంటి వ్యక్తుల్ని చరిత్ర మరుగుని దాచినారు పోయినారు వాళ్ళు. ఈ మధ్య కాలంలో బహుజనుల్లో చైతన్యం రావడం వల్ల ఇలాంటి వాళ్ళ జయంతులు, వర్ధంతులు చేసుకోవడం జరుగుతుంది. 1831 మహారాష్ట్రలో జనవరి 3వ తారీఖున సావిత్రిబాయి పుట్టడం జరుగుతుంది. ఆమె చిన్నప్పటి నుంచి చాలా చురుకైనటువంటి బాలిక, చాలా అల్లరి ముద్దుగా ఇంట్లో పెరుగుతుంది. చిన్న వయసుకి, అంటే ఆమెకు 9 సంవత్సరాలు ఉన్నప్పుడే జ్యోతిరావు పూలే గారితో వివాహం అవుతుంది. అప్పుడు ఆయన 13 సంవత్సరాలు. ఆ చిన్న వయసులోనే వాళ్ళు మరి పెళ్లి చేసుకొని భర్త ఇంటికి వచ్చినటువంటి సావిత్రిబాయి పూలేకి భర్త మహాత్మా జ్యోతిరావు పూలే ఆమెను ముందు విజ్ఞానవంతురాలను చేయాలని చెప్పేసి తన సోదరికి, తర్వాత తన భార్యకి కూడా ఒక మామిడి చెట్టు, అంటే మామిడి తోటలో మామిడి చెట్టు కింద అక్షర జ్ఞానం నేర్పిస్తాడు.
ఎందుకు అంటే ఆ రోజుల్లో విపరీతమైనటువంటి అస్పృశ్యత ఉండేది, శూద్రులకి సరైనటువంటి గౌరవం ఉండేది కాదు. ఒక సందర్భంలో జ్యోతిరావు పూలే గారు తన బాల్యమిత్రుడు బ్రాహ్మణ మిత్రుడి యొక్క వివాహానికి వెళితే అక్కడి వాళ్ళు ఇతను అస్పృశ్యుడు అని చెప్పేసి పెళ్లిలో నుంచి బయటికి పంపించేస్తారు. ఇంటికి వచ్చినటువంటి పూలే గారు చాలా బాధపడతారు. ఆ బాధ ఆయనకి జీవితాంతం ఉంటుందన్నమాట. ఎందుకు నన్ను ఇలా కులం ఆధారంగా దూరం పెట్టారు, బడిలోకి రాని లేదు, గుడిలోకి రాని లేదు నా శూద్రులకు అని చెప్పి బాధపడతారు. ఆ రోజుల్లో ఇంకా ఈయన బీసీ కులానికి చెందిన వ్యక్తి, మరి దళితులకైతే ఇంక మనం చెప్పలేము. విపరీతమైనటువంటి వివక్ష, గుడిలోనికి రానిలేదు, బడిలోనికి రానిలేదు, అలా మూతికి ముంత అలా కట్టుకొని వాళ్ళు అంటే బయట అగ్రవర్ణాలు పోయే దావులో వీళ్ళు ఉమ్మి వేయడానికి కూడా హక్కు లేనటువంటి కులాలు ఇవన్నీ. ఈ కులాల్లో ఉన్నటువంటి మూఢనమ్మకాలు, అస్పృశ్యత, ఆత్మవిశ్వాస రాహిత్యం. ఎందుకంటే వాళ్ళు జీర్ణించుకోపోయింది వాళ్ళ శరీరంలో, మేము అందరికంటే తక్కువ, మేము అస్పృశ్యులము, సో మమ్మల్ని దేవుడు ఇలాగే సృష్టించినాడు, ఇలా వాళ్ళలో వాళ్ళకి ఒక ఆత్మవిశ్వాస రాహిత్యం ఉండడం. దీన్ని గమనించినటువంటి పూలే మొట్టమొదట వీళ్ళని మనుషులుగా గుర్తించాలా, వీళ్ళలో ఒక ఆత్మవిశ్వాసాన్ని కలిగించాలంటే వీళ్ళకి విద్య కావాలి అని చెప్పి ఆ విద్యను ఒక ఆయుధంగా చేసుకున్నాడు అనమాట. ఆ విద్యని ఆయుధంగా చేసుకొని వీళ్ళలో విద్యావంతుల్ని మనం బయటికి తెస్తే, వీళ్ళకి అక్షరాలు నేర్పిస్తే, వీళ్ళకి విద్య నేర్పిస్తే తప్పకుండా వీళ్ళలో జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానంతో వాళ్ళతో ఆలోచన చేస్తారు, మనుషులంతా ఒకటే. ఆ మత గ్రంథాలు ఏమైతే ఉన్నాయో, చాతుర్వర్ణ వ్యవస్థకి ఆధారమైనటువంటి మన ధర్మశాస్త్రం కానీ, దశావతారాలు కానీ, ఇవన్నీ కూడా ఆ శూద్రుల్ని అతిశూద్రుల్ని తక్కువ అనేటువంటి చెప్పేదానికి ఉపయోగిస్తున్నారు కాబట్టి వాటి ఆధారంగానే వీళ్ళని తక్కువ అంటున్నారు కాబట్టి వాటి యొక్క అంతరార్థమేమి కాబట్టి వాళ్ళు చదువుకోవాలని చెప్పేసి ఆ రోజుల్లో కొంతమంది మాత్రమే చదువులు ఉండేవారు. వాళ్ళకి పోటీగా మనం కూడా జ్ఞానాన్ని సంపాదించి గౌరవాన్ని సంపాదించాలని చెప్పి మహాత్మా పూలే తీర్మానం చేసుకుంటాడు. అక్కడ మొట్టమొదట బాలికలకు పాఠశాల పెట్టాలనుకుంటాడు. అలా నిర్ణయం తీసుకున్నప్పుడు పాఠశాల పెట్టేదానికి కొంతమంది దాతలు ముందుకు వస్తే ఒక రూమ్ తీసుకొని పాఠాలు చెప్తా ఉంటారు. అయితే బాలికలకి పాఠాలు చెప్పేదానికి ఒక ఉపాధ్యాయుని కావాలి, ఎవరూ లేరు ఆ రోజులు. ఏం చేయాలని తన భార్యని దగ్గరున్న పట్టణానికి పిలుచుకుని వెళ్ళి ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో ఆమెకు ఉపాధ్యాయ శిక్షణ ఇప్పిస్తారు. అక్కడనే మన ముస్లిం అమ్మాయి షేక్ ఫాతిమా కూడా పరిచయం అవుతుంది. ఇద్దరు కూడా స్నేహితులు అవుతారు. ఆమె కూడా ఉపాధ్యాయ శిక్షణ కోసం వచ్చి ఉంటుంది అక్కడ. ఆ ఇద్దరు కూడా ఉపాధ్యాయ శిక్షణ తర్వాత తన స్వగ్రామంకి వచ్చి సావిత్రిబాయి పూలే గారు ఒక పాఠశాలని ప్రారంభిస్తారు. మొట్టమొదటి మహిళగా ఉపాధ్యాయురాలుగా ఆమె చరిత్రలో నిలబడిపోతారు. ఆ రకంగా వాళ్ళిద్దరు చేస్తూ ఉన్నప్పుడు పాఠశాలలు పెట్టి మిగతా వాళ్ళకి చేస్తున్నారు, మంచి చేస్తున్నారని ఆగ్రహించినటువంటి ఆ గ్రామంలోని కొంతమంది అగ్రవర్ణాల పెద్దలు వాళ్ళ నాన్నగారిని బెదిరిస్తారు. బెదిరించి నువ్వు ఏమన్నా చెయ్యి, వీళ్ళు మాత్రం స్కూల్ నడిపేదానికి వీల్లేదు, నువ్వు వెంటనే వాళ్ళని ఆపించు అని చెప్పి అతనిపైన ఒత్తిడి చేస్తారు. ఆ సందర్భంలోనే తల్లిదండ్రులు అంటే తండ్రికి కొడుకు కోడలికి మధ్య కొంచెం ఘర్షణ జరుగుతుంది, వాదులాట జరుగుతుంది. మీరు ఇంటి వదిలేసి వెళ్ళిపోండి అని చెప్తారు. చివరికి ఇంకా వాళ్ళు మారరు కాబట్టి సరే చెప్పి ఇంటి నుంచి భార్య భర్తలు ఇద్దరు బయటకు వస్తారు. అప్పుడు వాళ్ళకు ఉండడానికి ఒక ప్లేస్ ఉండదు. ఆ సందర్భంలోనే మిత్రురాలైనటువంటి షేక్ ఫాతిమా మొదటి ముస్లిం మహిళ ఉపాధ్యాయురాలు వాళ్ళ ఇంట్లో స్థానం ఇచ్చి వాళ్ళని హక్కును చేర్చుకుంటున్నారు. సో ఆ రకంగా వాళ్ళు ఎన్నో కష్టాలు పడి ఉపాధ్యాయులుగా వాళ్ళకి సేవ చేస్తారు. ఆమె ఉపాధ్యాయునిగా వెళ్తూ ఉంటే కొంతమంది కావాలని పాఠశాలకు, ఇంటి నుంచి పాఠశాలకు వెళ్ళే దావలో పేడ నీళ్లు చల్లడం, బురద నీళ్లు చల్లడం చేసేవారు. తర్వాత ఆమె అక్కడికి వెళ్ళి ఇంకొక చీర తీసుకుని వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ చీరను విప్పేసి వేరే చీర కట్టుకొని మళ్ళీ ఆమె వచ్చి ఇవన్నీ అవమానాలు పడినప్పటికీ కూడా బాలికలకి విద్యను అందించింది. దాంతోపాటు ఎన్నో సేవా కార్యక్రమాలు, వాళ్ళకి ఒక సత్యశోధక సమాజం అని చెప్పి ఒక సమాజాన్ని, ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం, మహిళలకి సంఘాన్ని ఏర్పాటు చేయడం, వాళ్ళ యొక్క హక్కుల్ని వాళ్ళు తెలుసుకునేలా చేయడం, ఇవన్నీ చాలా కార్యక్రమాలు చేస్తారు వాళ్ళు. తర్వాత వాళ్ళకి ఒక సందర్భంలో ప్లేగ్ వ్యాధి వచ్చినప్పుడు వాళ్ళకి సేవ్ చేస్తుంది సావిత్రిబాయి పూలే. అప్పటికే మహాత్మా జ్యోతిరావు పూలే గారు అనారోగ్యంతో చనిపోయి ఉంటారు. సావిత్రిబాయి పూలే గారు కూడా ఆ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు ఆమె కూడా ఇతోధికంగా పేద ప్రజల యొక్క ఎవరైతే ఉంటారో ఆ ప్లేగు వ్యాధి బారి పడినటువంటి ఆ రోగులకు ఆమె సహాయం చేస్తారు. ఆ సందర్భంలోనే ఆమె కూడా ప్లేగు వ్యాధితో చనిపోతుంది మహాత్మురాలు.
చనిపోయినప్పుడు యశ్వంతరావు అని చెప్పి తన యొక్క దత్తకుమారుడు ఉంటాడు. అంటే ఒక బ్రాహ్మణ వితంతుకి పుట్టినటువంటి ఒక పిల్లవాడు. అంటే చాలామంది ఆ రోజుల్లో చిన్న వయసులో వితంతులు అయ్యేవాళ్ళు. అంటే భర్త చనిపోయిన తర్వాత వాళ్ళు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. చాలామంది ఇలా అమ్మాయిలు అంటే వితంతుల్ని మోసం చేసేవాళ్ళు. అలా మోసగింపబడిన ఒక స్త్రీ యొక్క కొడుకే యశ్వంతరావు అనమాట. అలాంటి వాళ్ళని కూడా హక్కును చేర్చుకున్నారు. చూడండి ఎంత గొప్ప వ్యక్తిత్వం అంటే వాళ్ళది. అగ్రవర్ణాల స్త్రీలకు కూడా వీళ్ళు ఆ వితంతువులను కూడా తనతో పిలుచుకొని వాళ్ళ ఇంటికి పిలుచుకొని వాళ్ళని గౌరవించారన్నమాట. అది కదా గొప్పతనం. అలాంటి వాళ్ళని హక్కును చేర్చుకొని ఆ పిల్లవాడిని దత్తత తీసుకుంటారు వాళ్ళు. యశ్వంతరావు అని పేరు పెడతారు. సో ఆ రకంగా సావిత్రిబాయి పూలే తన జీవితాంతం పేద ప్రజల కోసం, అతిశూద్రుల కోసం, అతిశూద్రుల కోసం పాటుపడుతుంది. వాళ్ళిద్దరికి పిల్లలు లేరు. మామగారు స్వయంగా సావిత్రిబాయి పూలే తండ్రి గారు అల్లుడిని ఇంకొక పెళ్లి చేసుకోమంటే అతను వ్యతిరేకిస్తాడు. లోపము నీ కూతురులో ఉందని నువ్వు అనుకుంటున్నావు, ఒకవేళ నాలో ఉంటే నేనేం చేయాలి, అలాంటప్పుడు నీ కూతురికి ఇంకొక పెళ్లి చేస్తావా అని చెప్పి ప్రశ్నిస్తాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అంటే స్త్రీలకు సమాన హక్కులు ఉండాలని చెప్పేసి ఆయన హక్కుల కోసం పోరాడతాడు. బ్రిటిష్ వాళ్ళకి ఎన్నో పత్రాలు రాస్తాడు జ్యోతిరావు పూలే. ఇక్కడ పాఠశాలకి విద్య, ప్రాథమిక విద్యకి శూద్రులకి అశూద్రులకి బడ్జెట్ కేటాయించాడని చెప్పి పత్రాలు రాసి వాళ్ళ ద్వారా కూడా మన్ననలు పొందుతాడు. ఆయనకు అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కలిసి ఆయనకి మహాత్మా అనేటువంటి ఒక బిరుదును కూడా ప్రసాదిస్తారు. ఇది ప్రజలు ఇచ్చిన బిరుదు. ఆ రకంగా చరిత్రలో జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే మంచి స్థానాన్ని సంపాదించుకుంటారు. దాంతోపాటు మరుగున పడిపోయినటువంటి ఒక ముస్లిం మహిళ షేక్ ఫాతిమా, మొదటి ముస్లిం ఉపాధ్యాయురాలు. ఆమె కూడా మరి ఇతోధికమైనటువంటి సేవలు చేస్తుంది సావిత్రిబాయి పూలేతో పాటు. ఆమెకు కూడా చరిత్రలో స్థానం రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది.